విజయవాడ ప్రజలందరికీ తీవ్రమైన విషయధాన్ని పరిచయం చేసిన రోజు సెప్టెంబర్ 1, 2024 సండే. అది ఎవ్వరు ఎప్పటికీ మర్చిపోలేరు. ఆ రోజు సండే అవడంతో అందరూ ఇంట్లోనే ఉన్నారు. సో నియర్లీ 8 o'clock నేనైతే అప్పుడే లెగిసాను. ఫ్లడ్ వచ్చేస్తుంది, ఏంటో వరద వచ్చేస్తుంది అని అందరూ హడావిడి చేస్తూనే నేను కిందకి వెళ్ళాను. వెళ్తే ఒక్కసారిగా నేనైతే చూసి ఆ డ్రైనేజ్ వాటర్ అయితే చూసి షాక్ అయ్యాను. సరే వస్తుంది, ఏదో వస్తుంది, అలా స్టెప్స్ వరకు వస్తుందని అనుకున్నాం. కానీ 1 అవర్ తర్వాత మళ్ళీ కిందకి వెళ్ళి చూస్తే ఫ్లడ్ వాటర్ అలా పెరిగిపోతూనే ఉంది. తర్వాత ఇంకొంచెం షాక్ అయ్యారు అందరూ. ఎప్పుడు కూడా మా చిన్నప్పటి నుంచి ఈ 26 ఇయర్స్లో అయితే నేను ఎప్పుడు ఇట్లాంటి ఫ్లడ్ అయితే నేను ఎప్పుడూ చూడలేదు. నేనే కాదు, మా అమ్మ వాళ్ళు నాన్న వాళ్ళే చూడలేదు. సో అందరిలో ఒక ఆందోళన అయితే వచ్చింది. ఒక్కొక్కరుగా ఆ వరద చూసి ఎవరికి వాళ్ళు ఇంట్లో వస్తువుల్ని, బండిని సేవ్ చేసుకోవడము, ఇంట్లో వాటర్ టీన్స్ అవి తెచ్చుకోవడము ఒక్కొక్కరుగా స్టార్ట్ చేశారు. అలా అలా ఒక 12:30, 12 o'clock కల్లా మా ఇంటి కింద గ్రౌండ్ ఫ్లోర్ లోపల వరకు వాటర్ వచ్చేసాయి. మేమైతే షాక్ అయ్యాం. అసలు లోపలికి స్టెప్స్ వరకు వస్తాయనుకున్నాం, కానీ లోపల వరకు వస్తాయని we can't expect that. So ఇట్లా అయితే ఉంది ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే. నెక్స్ట్ వీడియోలో మరింత ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. Keep watching my channel. Thank you.